నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మనలో చాలా మందికి ఏదైనా కార్యం తలపెట్టినా, ఏదైనా పని చేద్దామని అనుకున్నా ఏవో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి అయితే పని ప్రారంభించేస్తారు చాలా చక్కగా, కానీ అనుకోని అవాంతరాలు అనమాట. అసలు ఊహించనివి, పని పూర్తయిపోతుంది అనేటప్పుడు ఆగిపోవటం. అది ఏ విషయంలోనైనా కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, మన ఫ్యామిలీ విషయంలోనే కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఏదైనా ఒక మంచి పని చేద్దాం అనుకున్నా. అసలు ఇలా ఎందుకు జరుగుతాయి? గ్రహాల ప్రభావమా? మరి ఎవరిని వేడుకోవాలి, ఎవరిని ఆశ్రయిస్తే మనకి సమస్యలన్నీ తీరిపోతాయంటే ఖచ్చితంగా దీనికి ఒక పరిహారం ఉందని చెబుతూ ఉన్నారు గో గోవింద కల్పవృక్ష సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు KRISHNA CHAITANYA SWAMY గురువు గారు. ప్రస్తుతం నేను భద్రాచలం వచ్చానండి. అందరికీ తెలుసు ఈ ఆశ్రమం గురించి. మనతో పాటు ఉన్నారు KRISHNA CHAITANYA SWAMY. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం, అసలు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తాయి, వీటికి ఏమన్నా నివారణ ఉందా అని. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
విన్నారుగా, చాలా మంది నాకు ఇది చెప్పారండి, ఏం పని చేద్దామని. ఈవెన్ అంటే నేను కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇలా ఎదుర్కొంటాం, సాధారణంగా చూశాను నేను కూడా. ఎందుకు అవుతుందో తెలీదు, బాగానే అయి చాలా చక్కగా గ్రాండ్గా స్టార్ట్ చేస్తాము, బాగా ఉంది, ఇంకొద్ది రోజులు అది ఫినిష్ అవుతుంది అనేలోగా ఆగిపోవడం, అసలు ప్రారంభం చేద్దామంటేనే ఏదో ఒక ఆటంకం రావడం, మధ్యలో ఆగిపోవడం, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. అసలు ఎందుకంటే ఒక పని మధ్యలో ఇలా జరుగుతుంది?
అమ్మ అంటే ఇది ఖచ్చితంగా గ్రహ ప్రభావం ఒకటి ఫస్ట్. అంటే మనం ఏదైనా ఒక కార్యం ఫస్ట్ చాలామంది ఉద్యోగ ప్రయత్నం లేదా వ్యాపార ప్రయత్నం లేదా వివాహ ప్రయత్నం ఫస్ట్ ఈ మూడిట్లో వచ్చేటప్పటికి ఏమైందంటే మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అక్కడ దాకా వెళ్ళి వెనక్కి వస్తుంటాం. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలు అక్కడ దాకా వెళ్ళి అంటే ఇంటర్వ్యూస్
అసలు అన్ని రౌండ్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి
లాస్ట్ రౌండ్లో వెనక్కి వస్తుంటారు. రెండోది వివాహానికి సంబంధించినటువంటి ఎన్నిసార్లు అంటే కామన్గా ఎన్ని సంబంధాలు చూసినప్పటికీ కూడా అది ముందుకు పడకపోవడం. అదేవిధంగా వ్యాపారం, మనం ఎన్ని వ్యాపారానికి సంబంధించినటువంటి దాంట్లో ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఫలితం రాకపోవడం. ఇవి మూడు ఒకటైతే, గ్రహ ప్రభావాలు అనేటువంటివి మనుషుల్ని అంటే కామన్గా పట్టి కుదిపేస్తుంటాయి. పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు ఇవన్నీ కూడా చేసుకోలేనటువంటి చాలామంది వరకు ఆంజనేయ స్వామి వారికి సంబంధించిందిగా అంటే హనుమత్ ఆరాధన అనేటువంటిది, అంటే మన్యు సూక్తం ద్వారా చేసేటువంటి ఆరాధన అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం ఉంది.
ఆహా మన్యు సూక్తం అంటే హనుమంతుల వారికి సంబంధించి
మన్యు సూక్తం ఆంజనేయ స్వామి వారికి సంబంధించిందమ్మ. అంటే మన్యు సూక్తాన్ని మనం పారాయణ చేసుకోగలిగితే, చేయించుకోగలిగితే మనం ఏ కార్యాన్ని ప్రారంభం చేసినా కూడా, అంటే ప్రారంభం చేసేటువంటి క్రమంలో ఒకసారి మన్యు సూక్తాన్ని పారాయణం చేసుకొని చేయించుకొని, అది తొమ్మిది సార్ల, ఇరవై ఏడు సార్ల, యాభై నాలుగు, నూట ఎనిమిది మనకున్నటువంటి శక్తిని బట్టి దాన్ని పారాయణం చేసుకొని ఏదైనా ఒక వ్యాపారం కావచ్చు, పెళ్లి ప్రయత్నం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేకపోతే సంతానానికి సంబంధం ఎలా ఎలాంటి ప్రయత్నం అయినా కూడా, అంటే మేము ఇంకేం పని చేసినా కలిసి రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రయత్నం అనేటువంటిది మన్యు సూక్తం ద్వారా ప్రారంభం చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుందమ్మ. మేము చాలామంది అంటే నార్మల్గా ఇక్కడికి వచ్చి స్వామివారి సన్నిధిలో ఆంజనేయ స్వామివారి దగ్గరికి వచ్చి ప్రదక్షిణ చేసి ఆయనకు వడమాలు, ఆకు ఆకు పూజకు సంబంధించినటువంటిదో లేకపోతే తమలపాకులతో దండ వేయడము ఇలా చేస్తుంటారు, చాలా వేస్తుంటారు.
వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా ప్రదక్షిణ చేసి ఒక తొమ్మిది వారాలు ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత మన్యు సూక్తాన్ని పారాయణం చేసుకుని వెళ్ళిన తర్వాత చాలా జీవితాల్లో మార్పులు మేము చూసామమ్మ. ఖచ్చితంగా చాలా ఇంకా అవ్వదు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది అయింది. అంటే ఇల్లు కట్టుకోవాలి, దాని ప్రయత్నంలో ఇబ్బంది ఫస్ట్, లేదా ఏదైనా వ్యాపారం చేస్తున్నాం దాని ప్రయత్నంలో ఇబ్బంది. ఒక్కసారి ఇది స్టార్ట్ చేసే సమయంలో మీరు ఖచ్చితంగా మన్యు సూక్తాన్ని పారాయణం చేయించుకొని ప్రారంభం చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం చూస్తాము. అంటే మనకు ఇది వేదంలో అంతర్గతంగా ఉంటుంది మన్యు సూక్తం. సాధారణంగా అదే ప్రత్యేకంగా కలశ స్థాపన చేసి దానికి సంబంధించినటువంటి సంకల్పం విధానం ఉంటుంది. ఆ విధానంతో మన్యు సూక్తంతో ప్రత్యేకమైనటువంటి పూజ ఉంటుంది. అయిన తర్వాత మన్యు సూక్తాన్ని అదేవిధంగా సున్నాల పన్నం ఈ రెండింటిని పారాయణం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఎలాంటి గ్రహ ప్రభావాలున్నా, ఎలాంటి శత్రుబాధలున్నా, ఎలాంటి కార్యసిద్ధిలో లోపాలున్నా ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని మనం చూడొచ్చము.
ఓ
మనకు పెద్దలు ఏం చెప్తారంటే ఏదైనా అటవీ ప్రాంతంలో అసలు మనకి ఇంకెవరు సహాయం చేయడానికి ఎవరూ లేనటువంటి క్రమంలో ఇద్దరిని ఆరాధించాలి అని చెప్తారు.
పొందుతారంటారు.
ఎక్కడ ఇంకెవరు సాయం చేసే లేరు అనుకునేటువంటి క్రమంలో లక్ష్మీ నరసింహస్వామి వారిని, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని, వీరిద్దరిలో ఎవరిని మనం ప్రార్థన చేసినా కూడా ఆ భయాన్ని తొలగించేస్తారండి.
అలాంటిది ఇక్కడ ఇద్దరు ఒకే చోట కొలువై ఉన్నారు కదండి.
అలా అది అలాంటిది ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు. విశేషంగా ఇక్కడ స్వామివారి కార్యసిద్ధి హనుమంతుడిగా ఇక్కడ ఉన్నారు. మనం ప్రత్యేకంగా స్వామివారి సన్నిధిలో విశేషమైనటువంటి మన్యసూక్తంతో అభిషేకం జరుగుతుంది. ఇప్పుడు కల్పవృక్ష నరసింహ స్వామివారికి కూడా ప్రతి మంగళవారం మన్యసూక్తంతో విశేషంగా అభిషేకం జరుగుతుంది. ప్రతి అమావాస్య రోజు మన్యసూక్తంతో అభిషేకం జరుగుతుంది. పారాయణం అనేటువంటిది స్వామి సన్నిధిలోనే చేసుకోవడం అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసుకోవడం ఒక పుణ్యం అయితే, స్వామి సన్నిధిలో పారాయణం చేసుకోవడం ద్వారా ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని చూస్తాం. ఎందుకంటే మనం ఒక గోశాలలోకి వెళ్ళి గోశాలలో ఒక ఐదు నిమిషాల కాలం పాటు ఉంటేనే మన యొక్క గ్రహ బాధలు పోతాయంట. అలాంటి గోశాలలో మనం మనకు మన జీవన ఉన్నతి కోసం చేసేటువంటి పారాయణ ఖచ్చితమైనటువంటి ప్రభావాన్ని మనం చూపిస్తుందమ్మా. మంచి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఎలా గురువు గారు మరి? అంటే ముందు చెప్పాలా అండి, మాకు ఫలానా ఇబ్బంది ఉందండి మేము చేయించుకుందాం అనుకుంటున్నాం?
అంటే తెలుసుకొని వస్తే వాళ్ళకు అంటే మనిషి సూక్తం అవన్నీ చేయడానికి కనీసం ఒక రెండు గంటల సమయం పడుతుందమ్మా. ఆ పారాయణ రెండు గంటలు పడుతుందమ్మా. అంటే ఇక్కడ బాగా జనం ఆశ్రమంలో చేస్తారు, ఇక్కడ స్వామివారి దగ్గరే చేస్తారమ్మా. ప్రత్యేకంగా పూజ, ప్రత్యేకమైనటువంటి పారాయణం ఇవన్నీ కూడా అర్చక స్వామి దానికి సంబంధించినటువంటి మన దగ్గర వేద పారాయణం చేసేటువంటి అర్చక స్వామి ఉన్నారు, ఆ అబ్బాయి చేస్తారమ్మా.
సామూహికంగా ఉంటుందా అండి, ఎలా విడివిడిగా?
సామూహికంగా కాదమ్మా, ఎవరికి వాళ్ళకి సపరేట్గానే వాళ్ళ వాళ్ళ సంకల్పాలను బట్టి చేసుకునేటువంటిది కదా, సామూహికంగా కాదు.
విడిగానే చేస్తారు.
మనిషి సూక్త హోమం ఉంటుంది ఎవరి అమావాస్య రోజు.
ఓ ప్రతి అమావాస్యకి హోమం ఉంటుంది.
అవును
ప్రత్యేకంగా చేయించుకుందాం అనుకున్న వాళ్ళు మన్యుసూక్త పారాయణ ఇందులో పాల్గొనవచ్చు ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నారు.
అవునమ్మా, చేసుకోవచ్చమ్మా. అవునమ్మా,
ఇప్పుడు కుటుంబ పరంగా అంటే భార్య భర్త పిల్లలు నలుగురు కూర్చోవచ్చా అండి?
అవును, ఎవరు వచ్చినా చేస్తారమ్మా. అంటే భార్యాభర్తలు ఉంటే భార్యాభర్తలు కూర్చొని చేసుకోవచ్చు, లేదా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎవరు వచ్చినా కూడా ఒక్కరు వచ్చినా కూడా చేసి పంపిస్తారు.
ఒక్కళ్ళుగా వచ్చినా చేసుకోవచ్చు.
అంటే పారాయణానికి సంబంధించిన పారాయణం చేసుకొని కొన్ని నియమాలు ఉంటాయి, ఆ నియమాలు ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని పారాయణం చేసుకోవడం అనేటువంటిది ఇక్కడ విశేషం అమ్మ.
ద్రవ్యాలు కానీ పూజ సామాగ్రి ఏమైనా తీసుకురావాలండి?
అన్నీ దొరుకుతాయి ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు. అంటే చాలా తక్కువ ఖర్చు, అంటే మనం పెద్ద పెద్ద యజ్ఞయాగాలు చేయలేనటువంటి వాళ్ళ కోసం చేసేటువంటి పని ఇది.
అక్కడ కూడా డబ్బు అనేటువంటిది ఖర్చు అవ్వకూడదు అనేటువంటిది మన సంకల్పం అమ్మ. అంటే ఎక్కువ వేలాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞం చేయలేరు, హోమం చేయలేరు, లేక ఏదో పెద్ద పూజ చేయలేము. మన్యసూక్తం అనేటువంటిది చాలా చిన్న ప్రక్రియ. దానికి ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ ద్రవ్యాన్ని ఖర్చు పెట్టడమే ఇక్కడ ప్రధానమైనటువంటి ఉద్దేశం అమ్మ. అది
మొత్తం మీద ఎవరైతే రావాలనుకున్నారో చక్కగా రావచ్చు. ఎప్పుడైనానండి, ప్రత్యేకించి ఈ రోజే చేస్తారు ఇలా అని ఏమన్నా ఉంటుందా?
మూడు వందల అరవై ఐదు రోజులు జరుగుతుందమ్మా. అయితే ఇక్కడ అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో స్వామివారి సన్నిధిలో విశేషమైనటువంటి జనం, ఎక్కువ భక్తులు ఉంటారు కాబట్టి ఆ రోజు చేయడం అనేటువంటిది కుదరదు. అందుకనే ఎప్పుడు వస్తారో ముందు రోజు ఒకసారి అడిగి వస్తే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించి అర్చక స్వాములను కూడా కేటాయించి చేయించాలి కాబట్టి ముందు తెలుసుకొని వస్తే చాలా మంచిదమ్మా.
మంచిదండి, ముందుగా వివరాలు ఇస్తాయి మీకు.
అది
అలాగే అడ్రస్, ఫోన్ నెంబర్ నేను ఇస్తానండి, చాలా క్లియర్గా అందిస్తాను. ఎవరికైనా ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, మాకు అడ్రస్ తెలియట్లేదండి, లేకపోతే ఫోన్లో ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాం అన్న వాళ్ళు ముందుగా మీరు మాట్లాడొచ్చు. కాల్ చేస్తే మీకు అడ్రస్ ఇంకా ఏంటనేది చెప్తారు. రాముల వారి గుడికి వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే గురుగారు, స్వామివారి మెడలో మాలలు చూశాను, అవి విశేషంగా ఇస్తున్నారట కదా వైజయంతి మాల.
అవునవును
గతంలో కూడా చాలా మంది అడిగారు, వాటిపైన కూడా వీడియో చేస్తున్నాము. ఇంకేమైనా విశేషం ఉందండి? ఇంకా చాలా మంది సందేహాలు అడుగుతున్నారు, మేము వేసుకోవచ్చా, నియమాలు ఏంటి, ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడే ఎందుకు తీసుకోవాలి అనేది ఇంకొక ప్రశ్న.
తప్పకుండా.
చాలా చోట్ల అందుబాటులో ఉన్నాయి కదా.
అంటే అవునమ్మా, అంటే స్వామివారి మెడలో ఉండేటువంటిది వైజయంతిమాల. ఈ వైజయంతిమాలని మనం విజయమాల అని చెప్తామమ్మా సాధారణంగా. ఈ విజయమాల అనేటువంటిది ఎవరైనా చిన్న పిల్లల దగ్గర నుంచి ఎవరైనా ధరించవచ్చు. ఒకటి ఫస్ట్. అది ధరించిన తర్వాత నియమాలు ఏంటి అంటే పడుకునేటువంటి క్రమంలో ఆ మాల ఉండకూడదు అనేటువంటిది ఒకటి, మాంసాహారం తీసుకునేటువంటి క్రమంలో ఆ మాల ఉండకూడదు అనేటువంటిది ఒకటి. ఈ రెండు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ మాల వేసుకునేటువంటి సమయంలో ఒక మూడు మంత్రాలను ఇక్కడ ఇస్తారమ్మా. ఆ మంత్రాలని కింద రోజు చదువుకోగలిగితే ఖచ్చితమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుంచి ఆవిర్భవించినటువంటి సమయంలో వరుణుడు అమ్మవారికి ఇచ్చారు అని చెప్తారు వైజయంతిమాలని. మనము వెంకటేశ్వర స్వామి ఆభరణాల్లో వైజయంతి ధర గోవింద అని ఉంటుంది, అంటే వైజయంతిమాల ఆయన వేసుకుంటారు అని చెప్పి.
అవును ఉంటుంది నామాల్లో.
విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి మాల, శాస్త్రం పరిపూర్ణమైనటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి మాల ఇది. మనం విష్ణు సహస్రనామంలో మనం వనమాలి అని పేరు పెట్టి వనమాలి అనేటువంటిది ఈ వైజయంతి మాలమ్మ. ఉత్తరప్రదేశ్లో ఒక అటవీ ప్రాంతంలో ఒక చెట్లు ద్వారా పుట్టేటువంటి పూసలు ఈ యొక్క వైజయంతి మాలకు సంబంధించినటువంటి పూసలు అక్కడి నుంచి తెప్పిస్తాము ప్రత్యేకంగా. ఇక్కడ అంటే ఇక్కడ ఎందుకు తీసుకోవాలి, ఎక్కడైనా దొరుకుతాయి మనకి, ఏ షాపుల్లో అయినా దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు, ఆన్లైన్ ఎక్కడైనా దొరుకుతాయి.
ఆన్లైన్లో ఇప్పుడు ఎక్కడంటే అక్కడ తెప్పించుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఇక్కడ విశేషం ఏంటయ్యా అంటే స్వామి ధరించడం ఒకటైతే, రెండవది ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులు స్వామివారికి సంబంధించినటువంటి హోమం చేసిన తర్వాత ఆ హోమ జలాన్ని ప్రోక్షణ చేసి స్వామివారికి విశేషమైనటువంటి పూజను జరిపించిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందమ్మా. అంటే మన షాప్లో తీసుకుని వచ్చి వేసుకోవడం ద్వారా అంత ఫలితం ఉండకపోవచ్చేమో, భగవంతుడిని ధరింపజేసి ఆ యొక్క ఆ మంత్ర బలంతో అనుష్ఠానం చేసినటువంటి బలంతో ఇస్తే ఖచ్చితమైనటువంటి మార్పు మనం ఇంకా బాగుంటుంది అనేటువంటిది మా విశ్వాసం అమ్మ ఇక్కడ.
ఎన్నో విశేషాలండి ఆశ్రమంలో, నిజంగా రావాలే కానీ ఖచ్చితంగా రెండు విషయాలు అయితే ముఖ్యంగా తెలుసుకున్నాను ఇవాళ. మన్యు సూక్తి పారాయణం కావచ్చు, అలాగే హోమం అయితే ప్రతి అమావాస్యకి జరుగుతుంది.
అమ్మా
అలాగే ఇంకేమైనా విశేషంగా కావాలంటే ఇలా మాలలు కూడా ప్రత్యక్షంగా ఇక్కడ స్వామివారి మెడలో ధరింపజేసి ఇస్తారు.
అవునమ్మా, అవునమ్మా.
ధన్యవాదాలు గురుగారు, వివరంగా తెలియజేశారు. విన్నారు కదండి, నాకైతే చాలా సంతోషం అనిపించింది. అనుకున్న కార్యాలు అవ్వక మనలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. భద్రాచలంలో ఉన్నటువంటి గోగోవింద కల్పవృక్ష నారసింహస్వామి వారి ఆశ్రమం ఇది. స్వామివారి సాలగ్రామం ఒక్కసారి మీరు చూస్తే నృసింహస్వామి వచ్చి అలా కూర్చున్నారా అని మనకు కనపడతారు. ఎంత చక్కగా అలంకరించారు. ఇక అదే సన్నిధిలో హనుమంతుల వారిని కూడా చూడొచ్చు. వాస్తవానికి హనుమంతుల వారి విగ్రహ ప్రతిష్టాపన అసలు ఏం అనుకోలేదు, కానీ ఒక రాతి రూపంలో ఆయన వచ్చి ముందు కూర్చున్నారు ఆశ్రమం నిర్మించేటప్పుడే. అంటే అర్థం చేసుకోండి, స్వయంగా ఆయన ఇక్కడ ఉన్నారు అనడానికి నిదర్శనం అది. అటువంటి ఆ స్వామివారి ముందే మన్యుసూక్త పారాయణం కావచ్చు, హోమాలుగా నిర్వహిస్తున్నారు. మళ్ళీ ఏమైతే ఈ కార్యాలు ఆగిపోతున్నాయని ఇబ్బంది పడుతున్నామో అలాంటి వారు చక్కగా ఈ పారాయణాలు చేసుకోవచ్చు. అడ్రస్, ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు పెద్ద పెద్ద యాగాలు యజ్ఞాలు చేయలేని వాళ్ళకి ఒక సులభమైనటువంటి అవకాశం ఇది. మీరు వివరాలు కనుక్కుని ఎవరైతే రావాలనుకుంటున్నారో ముందు ముందు రోజు చెప్పి వస్తే గనక మూడు వందల అరవై ఐదు రోజులండి, ఈ రోజు ఆ రోజు అని కాదు. అమావాస్యలు విడిచి వస్తే మీకు ఇంకాస్త సౌలభ్యంగా ఉంటుంది. ఇక్కడ ప్రశాంతంగా మీ అంతటి మీరే ప్రత్యేకంగా చేసుకోవచ్చు. సామూహికంగా అలా ఏముండదు, ఎవరికి వారికి ప్రత్యేకంగా ఉంటాయి. అన్ని వస్తువులు పూజ సామాగ్రి ఇక్కడే దొరుకుతాయి, మీరు ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన అవసరం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం? దాంతో పాటుగా వైజయంతి మాలల గురించి కూడా నన్ను చాలా మంది ప్రశ్న అడిగారు కదా, ఇదే సమాధానం. స్వామివారి మెడలో ధరింపజేసింది మీకు అందిస్తారు. అవి ఎంత ఖర్చు అవుతాయి ఏంటి అనేది మీకు చక్కగా వివరాలు తెలియజేస్తారు. మీరు వచ్చినప్పుడు స్వామిని దర్శించుకుని ఆ మాలలు కూడా తీసుకుని వెళ్ళండి. నమస్కారం.